తరగని సంపద కోసం శుక్రవారం సాయంత్రం పూట ఇలా చేసి చూడండి. నియమనిష్టలతో అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ పూజని ఆచరిస్తే ఆ తల్లి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం పూట ఉప్పు దీపారాధన చేసి చూడండి. మీకు ఏవైనా ఇంట్లో డబ్బు సమస్య ఉంటే, అప్పుల బాధలున్నా లేదా ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఇరుక్కున్నా కూడా ఆ డబ్బులు తిరిగి రావాలని ఉప్పు దీపారాధన చేయవచ్చు. ఇంకా సాయంత్రం పూట ఇలా ఉప్పు దీపారాధన చేసిన తర్వాత ముత్తైదువులకు వాయనం ఇవ్వవచ్చు, తాంబూలం ఇవ్వాలి. అలా ఇస్తే చాలా మంచిది. శుక్రవారం పూట ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికే మీరు వాయనం ఇచ్చినట్టుగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అలాగే ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అంటూ ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ ఉండండి. మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు